Hi hello అందరికీ, welcome to my channel. నేను ఈరోజు అటుకుల ఉప్మా చేస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసి అది చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాను. అవి రెండు కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత వన్ స్పూన్ శనగపప్పు, టూ స్పూన్స్ పల్లీలు వేసి అవి బాగా ఫ్రై అయిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని వన్ కంప్లీట్ ఆలుగడ్డను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఆలుగడ్డ కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇవన్నీ బాగా ఫ్రై చేసుకొని ఒకసారి కలుపుకొని వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకొని ముందుగానే నేను అటుకులని బాగా కడిగి శుభ్రం చేసుకొని స్ట్రైనర్లో వేసి స్ట్రెయిన్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఆ అటుకులను అందులో వేసేసి బాగా కలుపుకోవాలి. వాటర్ కంప్లీట్గా స్ట్రెయిన్ అయ్యేంత వరకు స్ట్రెయిన్ చేసుకుంటేనే మనకి అటుకుల ఉప్మా అనేది పొడిపొడిలాడుతూ బాగా చక్కగా వస్తుంది. లేదంటే ముద్ద ముద్దగా అయిపోతుంది. అది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత కూడా ఉండలు కట్టేసినట్టుగా అయిపోతుంది. సో వాటర్ అనేది కంప్లీట్గా స్ట్రెయిన్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి అటుకుల్ని. ఫైనల్గా హాఫ్ లెమన్ పిండుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో ఎంతో యమ్మీ క్విక్ అండ్ ఈజీ అటుకుల ఉప్మా రెడీ. తప్పకుండా ట్రై చేయండి. తొందరగా ఈజీగా అయిపోయే రెసిపీ. చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో. వాటర్ కంప్లీట్గా స్ట్రెయిన్ అయ్యేంత వరకు స్ట్రెయిన్ చేసుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you for watching.